ప్రభుత్వ ఉద్యోగాల భర్తీపై రాష్ట్ర సర్కారు కీలక నిర్ణయం తీసుకుంది. ఏటా జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేయనుంది.
చెప్పిన మాట ప్రకారం ఉద్యోగ నియామకాల విషయంలో జాబ్ క్యాలెండర్ తయారు చేసే ప్రక్రియని ప్రారంభించాం.
అసెంబ్లీ ఎన్నికల్లో ఇచ్చిన హామీ మేరకు 2 లక్షల ప్రభుత్వ ఉద్యోగాలను భర్తీ చేసేందుకు రాష్ట్ర సర్కారు ప్లాన్ చేస్తుంది.
2 లక్షల ప్రభుత్వ ఉద్యోగ ఖాళీలను భర్తీ చేసే బాధ్యత మాది.
రెవెన్యూ డిపార్ట్మెంట్లో వీఆర్ఏ, వీఆర్ఓ పోస్టులను తీసేయడంతో వాటి స్థానంలో కొత్త పోస్టుల భర్తీకి ప్రతిపాదనలు పంపాలని ఇప్పటికే అధికారులకు ఆదేశాలు అందాయి.
కాల పరిమితిలో జాబ్ క్యాలెండర్ని అమలు చేసే ప్రయత్నం చేసి ప్రభుత్వంలో ఉన్న ఖాళీ ఉద్యోగాలన్నీ కూడా భర్తీ చేసి వారికి ఉద్యోగ అవకాశాలు కల్పించే కార్యక్రమం చేస్తాం.
ఇక అధికారంలోకి వచ్చిన నాటి నుంచి ఇప్పటి వరకు 30,000కు పైగా మందికి ప్రభుత్వం ఉద్యోగ నియామక పత్రాలను అందించింది. Medical and health recruitment board పరిధిలో 6,956 staff nurse, police recruitment board ఆధ్వర్యంలో 14,099 కానిస్టేబుల్ పోస్టులను భర్తీ చేసింది. ఇక సాంఘిక సంక్షేమ గురుకుల విద్యాలయాలకు ఎంపికైన 7,800 మంది టీచర్లు, లెక్చరర్లకు నియామక పత్రాలను అందించింది. ఇక టీజీపీఎస్సీ ఆధ్వర్యంలో చేపట్టిన రిక్రూట్మెంట్తో 87 పోస్టులను భర్తీ చేసింది. గతంలో ఎన్నడూ లేని విధంగా మెగా డిఎస్సిని ప్రభుత్వం ప్రకటించింది. 11,062 టీచర్ పోస్టుల భర్తీకి ఈ నోటిఫికేషన్ జారీ చేసింది.
ఈ తెలంగాణ నిరుద్యోగ యువకుల యొక్క కళ్ళల్లో సంతోషం చూడడానికి మా ప్రభుత్వం కట్టుబడి ఉన్నది.